డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి మహిళల్ని రక్షించండి మా అని ఒక వినతి పత్రిక ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళా అభ్యున్నతి కోసం, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం ఎంతో కృషి చేసి కాన్స్టిట్యూషన్లో కూడా అనేక రకమైన రైట్స్ పెట్టి ఈరోజు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎక్కడ చూసినా అక్కడ చూసినా అరాచకాలు. మరి ఇది డైవర్షన్ పాలిటిక్స్కి ఏదైనా పేరు ఉందంటే అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి సాధ్యం అవుతుందని ఖచ్చితంగా మనందరికీ కూడా కనపడుతుంది. ఎందుకంటే మొన్న జూన్ ఫోర్త్కి సంవత్సర పాలన అయినప్పుడు ఎప్పుడైతే మరి జగనన్న పిలుపు మేరకు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి మరి పిలుపునిచ్చారో, మరి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఏ హామీ అమలు చేయలేదని చెప్పి ప్రజలందరూ తెలుసుకుని ఎప్పుడైతే రోడ్డు మీద వచ్చారో ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వం చేసిన అరాచకాలన్నీ అరికట్టడానికి ప్రజలు వస్తున్నారని చెప్పి ఏదో రకంగా డైవర్షన్ పాలిటిక్స్ తీసుకుని మరి సాక్షి టీవీ మీద, ఇప్పుడు సాక్షి టీవీలో ఒక లైవ్ షో జరుగుతున్నప్పుడు ఆయన ఎవరో వచ్చి మాట్లాడారు, కరెక్ట్ కాదని మేము అంటలే, మాట్లాడితే తప్పే. వచ్చి క్షమాపణ చెప్పాక కూడా ఇంత రాద్ధాంతం చేసి మరి భారతమ్మ ఒక మహిళ, ఆయన భారతమ్మకి ఆమెకి ఏం సంబంధం ఉందంటే ఆమెను కూడా రోడ్డు మీద లాగేసి ఈరోజు మహిళా హోంమంత్రి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నారు. ఆమె ఒక మహిళే కదండి. ఈరోజు మహిళల మనోభావాలు, మహిళలకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని చెప్పి చెప్తున్నారు. నేను ఒకటే కోరుతున్నానండి, మరి జగనన్న ప్రభుత్వంలో మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి